Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మన దేశంలో మనకు కావాల్సినన్ని బైబిళ్ళున్నాయి. మనకి ఇష్టం వచ్చినప్పుడు చర్చికి వెళ్ళగలం, దేవుని గురించి స్వేచ్ఛగా మాట్లాడుకోగలం. కానీ ప్రపంచంలో కొన్ని దేశాల్లో బైబిల్ కలిగి ఉండడం ఒక పెద్ద నేరం అని మీకు తెలుసా? చర్చికి వెళ్తే జైల్లో పెడతారని, దేవుణ్ణి నమ్మానని చెప్తే ప్రాణాలు కూడా తీస్తారని మీకు తెలుసా? అలాంటి ఒక భయంకరమైన కాలంలో, అంటే సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం, తూర్పు యూరప్ దేశాలను ఐరన్ కర్టెన్ అనే ఒక అదృశ్య గోడ కప్పివేసింది. కమ్యూనిజం అనే సిద్ధాంతం కింద ఆ దేశాల్లో దేవుడు లేడని ప్రకటించారు. బైబిళ్లను తగలబెట్టారు, పాస్టర్లను చంపేశారు, విశ్వాసులను హింసించారు. అలాంటి చీకటి రాజ్యాల్లోకి ఒంటరిగా తన కారులో వేలాది బైబిళ్లను రహస్యంగా రవాణా చేసి లక్షలాది మంది విశ్వాసుల హృదయాల్లో ఆశను నింపిన ఒక దేవుని సేవకుని సాహస గాథ ఇది. ఆయనే brother andrew. ఈయన గాథ వింటుంటే మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. దేవుని అద్భుతమైన కాపుదలకు మీరు ఆశ్చర్యపోతారు. brother andrew హాలెండ్ దేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో పుట్టాడు. చిన్నప్పుడు ఆయన చాలా అల్లరివాడు, సాహసాలంటే ఇష్టం. యవ్వనంలో డచ్ సైన్యంలో చేరి ఇండోనేషియాలో జరిగిన యుద్ధంలో పోరాడాడు. అక్కడ ఆయన భుజానికి తీవ్రమైన గాయమైంది. యుద్ధం యొక్క క్రూరత్వం, గాయం వల్ల కలిగిన నొప్పి ఆయనను దేవునికి దూరం చేశాయి. ఆయన జీవితం మీద విరక్తితో, కోపంతో నిండిపోయాడు. గాయాలతో తిరిగి తన దేశానికి వచ్చిన తర్వాత ఆయన జీవితం అంధకారంగా మారిపోయింది. ఏ ఆశ, ఏ ఉద్దేశం లేకుండా బ్రతుకుతున్నాడు. అలాంటి సమయంలో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అయిష్టంగానే ఒక చర్చి కూడికకు వెళ్ళాడు. అక్కడ పాస్టర్ చెప్పిన ఒక వాక్యం ఆయన హృదయాన్ని తాకింది. ఎవరు వచ్చినా దేవుడు స్వీకరిస్తాడు. ఆ రాత్రి తన విరిగిపోయిన వ్యర్థమైన జీవితాన్ని యేసుక్రీస్తు చేతుల్లో పెట్టాడు. ప్రభూ, నువ్వు నిజంగా ఉంటే నా ఈ పనికిరాని జీవితాన్ని తీసుకో, నీకేం కావాలో చెప్పు, నేను చేస్తాను అని ప్రార్థించాడు. ఆ క్షణం నుండి సైన్యంలో పనిచేసిన andrew దేవుని సేవకునిగా మారాడు. కొంతకాలం గడిచిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో పోలాండ్ అనే కమ్యూనిస్ట్ దేశంలో జరిగే ఒక యువజన ఉత్సవానికి వెళ్లడానికి దేవుడు ఆయనను ప్రేరేపించాడు. అక్కడ ఆయన చూసిన దృశ్యం ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అక్కడ విశ్వాసులు రహస్యంగా భయంతో కూడుకుంటున్నారు. వాళ్ళ దగ్గర చదువుకోవడానికి ఒక్క బైబిల్ కూడా లేదు. దేవుని వాక్యం కోసం వాళ్ళు ఆకలితో ఎదురు చూస్తున్నారు. అప్పుడు బైబిల్లో ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము రెండవ వచనం ఆయన కంటపడింది. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరచుము. దానికి అర్థం, నీవు మేల్కొని చావునకు సిద్ధముగా ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. ఆ మాటలు నేరుగా దేవుడే తనతో మాట్లాడినట్టుగా ఆయనకు అనిపించింది. ఆ రోజు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఐరన్ కర్టన్ వెనుక ఉన్న నా సహోదరి సహోదరుల కోసం నేను నా ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్లకు దేవుని వాక్యాన్ని అందిస్తాను అని ఆయన అనుకున్నాడు. ఆయన పని మొదలైంది. ఆయన ఒక పాత వోక్స్ వ్యాగన్ బీటిల్ కారును కొనుక్కున్నాడు. ఆ కారులో సీట్ల కింద, ఇంజిన్ దగ్గర, రహస్య అరల్లో వీలైనన్ని చోట్ల బైబిళ్లను, క్రైస్తవ సాహిత్యాన్ని దాచిపెట్టేవాడు. తర్వాత ఆ కారుని నడుపుకుంటూ కమ్యూనిస్టు దేశాలైన Yugoslavia, Romania, Bulgaria, Soviet Union, Russia వంటి దేశాల సరిహద్దులకు వెళ్లేవాడు. ఆ రోజుల్లో ఈ దేశాల సరిహద్దులు చాలా భయంకరంగా ఉండేవి. తుపాకులు పట్టుకున్న సైనికులు, వాసన పసిగట్టే కుక్కలు ప్రతి కారును క్షుణ్ణంగా తనిఖీ చేసేవారు. దొరికితే జైలు శిక్ష, చిత్రహింసలు, కొన్నిసార్లు మరణం కూడా తప్పదు. andrew మొదటిసారి యుగోస్లేవియా సరిహద్దుకు చేరుకున్నప్పుడు ఆయన గుండె భయంతో కొట్టుకుంటోంది. తన ముందు ఉన్న కార్లను సైనికులు ఎలా తనిఖీ చేస్తున్నారో చూసి, ఇక నేను దొరికిపోయాను, నా కారు నిండా బైబిళ్లున్నాయి అని అనుకున్నాడు. ఆ భయంలో ఆయన కళ్ళు మూసుకొని ఒక చిన్న శక్తివంతమైన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనే చరిత్రలో smuggler ప్రార్థనగా నిలిచిపోయింది. ఆయన ఇలా ప్రార్థించాడు: ప్రభూ, నీవు ఈ భూమి మీద నడయాడిన కాలంలో చూడలేని వారి కళ్లను తెరిపించావు. ఇప్పుడు నా ప్రార్థన ఏంటంటే, చూడగలిగే ఈ సైనికుల కళ్లను ఒక్క క్షణం మూసివేయి, వాళ్ళు ఈ బైబిళ్లను చూడకుండా చేయి. Lord, in your word you made blind eyes see, now I pray make seeing eyes blind. ఆ ప్రార్థన చేసిన తర్వాత ఒక అద్భుతం జరిగింది. ఆయన వంతు రాగానే అక్కడున్న సైనికుడు ఆయన వైపు చూసి కనీసం పాస్పోర్ట్ కూడా అడగకుండా చేత్తో వెళ్ళిపో అని సైగ చేశాడు. andrew నమ్మలేకపోయాడు. దేవుడు తన ప్రార్థన విని ఆ సైనికుల కళ్లను అక్షరాలా మూసివేశాడని గ్రహించాడు. ఇది ఒక్కసారి కాదు, వందల సార్లు జరిగింది. కొన్నిసార్లు ఆయన బైబిళ్లను దాచడం మర్చిపోయి పక్క సీటు మీదే పెట్టేసేవాడు. అయినా సైనికులు వాటిని చూసేవారు కాదు. దేవుడు ఆయనను తన అదృశ్య హస్తంతో కాపాడాడు. ఆయన ఆ బైబిళ్లను చీకటిలో ఉన్న విశ్వాసులకు అందించి వాళ్ళని కన్నీళ్లతో కౌగిలించుకొని వాళ్ళ కోసం ప్రార్థించి వాళ్లను బలపరిచి వచ్చేవాడు. brother andrew ఒంటరిగా మొదలుపెట్టిన ఈ పని నెమ్మదిగా ఒక పెద్ద ఉద్యమంగా మారింది. ఆయన స్ఫూర్తితో ఎంతోమంది యవ్వనులు ఈ ప్రమాదకరమైన పనిలో పాలు పంచుకోవడానికి ముందుకు వచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఆయన ప్రారంభించిన ఈ సేవ అధికారికంగా ఓపెన్ డోర్స్ అనే సంస్థగా మారింది. వారి నినాదం ఒక్కటే, హింసించబడుతున్న క్రైస్తవులకు సహాయం చేయడం. వారి పని ఇనుపతెర దేశాలతో ఆగిపోలేదు. కమ్యూనిజం పడిపోయిన తర్వాత వారి దృష్టి క్రైస్తవులను హింసిస్తున్న ఇతర దేశాల మీదకు వెళ్ళింది. ముఖ్యంగా చైనా, ఉత్తర కొరియా మరియు మధ్యప్రాచ్యంలోని ఇస్లామిక్ దేశాలు. brother andrew ధైర్యం ఎంత గొప్పదంటే ఆయన కేవలం బైబిళ్లను పంచిపెట్టడమే కాదు, క్రైస్తవులను వ్యతిరేకించే తీవ్రవాద నాయకులతో కూడా మాట్లాడడానికి వెనుకాడలేదు. పాలస్తీనాలోని హమాస్, లెబనాన్లోని హెజ్బుల్లా వంటి సంస్థల నాయకులను కలిసి వారికి యేసు ప్రేమను గురించి చెప్పడానికి ప్రయత్నించాడు. ఎవరైనా అయ్యా తలుపులు మూసుకుపోయి ఉన్నాయి, అక్కడికి వెళ్లడం ప్రమాదం అని చెప్తే ఆయన నవ్వుతూ ఇలా అనేవాడు, దేవుని దృష్టిలో ఏ తలుపులు మూసుకుని లేవు, మనం ప్రార్థించి తడితే ఆయన వాటిని తెరుస్తాడు. అందుకే మన సంస్థ పేరు ఓపెన్ డోర్స్, తెరవబడిన తలుపులు. ఆయన రాసిన God's Smuggler అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది కాపీలు అమ్ముడై ఎంతోమందికి స్ఫూర్తినిచ్చింది.
ప్రభుచిత్తమైతే ఆ పుస్తకాన్ని తెలుగులో ఆడియో రూపంలోకి మీ ముందుకు తీసుకురావటానికి ప్రయత్నిస్తాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, brother andrew అనే ఈ దేవుని గూఢాచారి జీవితం మనకు కొన్ని ముఖ్యమైన సత్యాలు నేర్పిస్తుంది. మొదటిగా, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ దేవునికి లోబడడం. brother andrew ప్రతిసారీ భయపడ్డాడు, కానీ ప్రతిసారీ దేవుని మీద ఆధారపడ్డాడు. మన జీవితంలో కూడా దేవుడు మనల్ని ఏదైనా ఒక కష్టమైన పని చేయమని పిలుపునిచ్చినప్పుడు మనం భయపడకుండా ఆయన శక్తి మీద ఆధారపడాలి. రెండవదిగా, దేవుని వాక్యం చాలా విలువైనది. ప్రజలు దానికోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మన ఇళ్లల్లో దుమ్ము పట్టిపోతున్న బైబిల్కు మనం ఎంత విలువనిస్తున్నాం? దాన్ని ప్రతిరోజు చదివి ధ్యానిస్తున్నామా? మూడవదిగా, ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేదు. చూడగలిగే కళ్ళను మూసివేయి అనే ఒక చిన్న ప్రార్థన ఒక పెద్ద సైన్యాన్ని కూడా నిస్సహాయంగా మార్చగలదు. మన సమస్యలు ఎంత పెద్దవైనా ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు చేయగలడు. brother andrew తన తొంభై నాలుగవ ఏట రెండు వేల ఇరవై రెండులో ప్రభువునందు నిద్రించాడు. కానీ ఆయన వెలిగించిన విశ్వాసపు జ్యోతి ఓపెన్ డోర్స్ సంస్థ ద్వారా ఈ రోజుకి ప్రపంచంలోని లక్షలాది మంది హింసించబడుతున్న క్రైస్తవులకు వెలుగును పంచుతూనే ఉంది. ఈ గాథ మీ హృదయంలో దేవుని పట్ల కొత్త ధైర్యాన్ని నింపిందని నేను నమ్ముతున్నాను. మరో అద్భుతమైన విశ్వాస గాథతో మళ్ళీ కలుద్దాం. షలోం.